నేను చెప్తున్నా, ఒకవేళ నువ్వు అడుగుతున్న దానికి భిన్నంగా పరిస్థితులు ఎదురవుతున్నాయి, శోధనలు కలుగుతున్నాయి అంటే దాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకోవద్దు. ఆయన అన్యాయస్తుడు కాదు. కానీ కొన్ని పనులు ఎట్టుంటాయో తెలుసా, నువ్వు ఒకటి అడిగితే ఒకటి చేస్తున్నట్టు ఉంటుంది. ఇదేంది నాయన నేను ఇట్లా అనుకుంటే ఇట్లా జరిగింది ఏంది నాయన, అట్లా జరిగింది ఏంది నాయన, ఇదేంది నాయన, నాకు ఈ కర్మ ఏంది నాయన, నాకు ఈ బాధలేంది నాయన అని పీత బ్రెయిన్ వేసుకొని మనం అల్లాడతాం. కానీ ఆ జగన్నాటక సూత్రధారి ఏది ఎందుకు రప్పిస్తున్నాడో, చివరికి ఏ మలుపు తిప్పుతాడో, ఆ నువ్వు నష్టమో కష్టం అనుకున్నది నీకు ప్లస్గా ఎలా మారిద్దో భవిష్యత్తులో నీకు అర్థమైద్ది. ఇప్పుడు అర్థం కాదు నీకు, ఎందుకంటే పీత బ్రెయిన్ కదా, అర్థం కాదు. భవిష్యత్తులో అర్థమై సిగ్గుపడి నెత్తి కొట్టుకొని నా వెర్రి పాడుగానే నవ్వుకుంటావు నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేంది ఇంత దారుణంగా నేను ఎట్లా అనుకున్నాను, ఇదేంది ఇంత ప్లస్గా మారింది, అంతే మారిద్ది అది అంతే. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఆయన చేతిలో ఉన్నావు.